Good morning friends, ఇవాళ మనం ఐడి ఎలా వేయాలి అనేది ఆల్రెడీ మనం తెలుసుకున్నాము. అలాగే ఇప్పుడు కొత్త వారికి వెస్టేజీలో యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దాంట్లో మనం ఎట్లా లాగిన్ అవ్వాలి అనేది మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. అక్కడ మన వెస్టేజ్ యాప్ అని డౌన్లోడ్ కోసం మనం ఇక్కడ టైప్ చేయాలి. సపోజ్ స్పెల్లింగ్ చేసేటప్పటికి VESTIG అని మీరు వెస్టేజ్ టైప్ చేస్తే కనుక ఇక్కడ మనం వెస్టేజ్ ఆన్లైన్ యాప్ అని కనపడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ వెస్టేజ్ సింబల్ తోటి మనకి ఇక్కడ యాప్ చూపిస్తుంది. దీని మీద ఇన్స్టాల్ అనే బటన్ మీద క్లిక్ చేయండి, యాప్ డౌన్లోడ్ అవుతుంది. వన్స్ ఒకసారి మనం యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం ఓపెన్ చేసే ముందు కొన్ని పర్మిషన్స్ అయితే అడుగుతుంది. ఆ అడిగిన వాటికి మీరు ఎలో కొట్టండి. సో ఇప్పుడు ఓపెన్ మీద క్లిక్ చేశాను నేను. ఓపెన్ మీద క్లిక్ చేస్తే ఇదిగో మనకి ఇట్లా ఎలో అనేది కొట్టండి. తర్వాత మనకి కింద బ్లూ కలర్లో గ్రీన్ కలర్లో కనపడుతుంది. మనం బ్లూ కలర్ సైన్ ఇన్ మీద మనం క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేస్తే కనుక మళ్ళీ పర్మిషన్స్ అడుగుతుంది. వైల్ యూజింగ్ the app అనేది ఫస్ట్ది పర్మిషన్ ఇవ్వండి. తర్వాత మనకి ఇలా డిస్ప్లే అవుతుంది, distributor ID, enter the password అని అడుగుతుంది. సో మనం రెండు విధాలుగా మనం యాప్లో లాగిన్ అవ్వచ్చు. ఒకటి ఐడి పాస్వర్డ్ తోటి లాగిన్ అవుతాం. రెండో పద్ధతి ఇక్కడ వెరిఫికేషన్ కోడ్ మీద క్లిక్ చేసి మొబైల్ నెంబర్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి సెండ్ వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ తోటి లాగిన్ అవ్వచ్చు. సో ఫస్ట్ మనం ఐడి పాస్వర్డ్తో ఎలా లాగిన్ అవ్వాలనేది నేను చూపిస్తాను. సో ఇక్కడ మీరు ఏదైతే యాప్లో ఎంటర్ అయ్యే ముందు మీకు వచ్చిన ఐడి పాస్వర్డ్ని జాగ్రత్తగా ఒక పేపర్ మీద రాసుకుని దాన్ని చూసి తప్పులు లేకుండా స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా టైప్ చేసుకోండి. సో ఇక్కడ నేను ఐడి నెంబర్ ఎంటర్ చేశాను. పాస్వర్డ్ కూడా క్యాపిటల్ లెటర్స్ అయితే క్యాపిటల్ లెటర్స్, స్మాల్ లెటర్స్ అయితే స్మాలు, అంకెలు అయితే అంకెలు మీరు జాగ్రత్తగా చూసి టైప్ చేసుకోండి.
సో మనం పాస్వర్డ్ ఎంట్రీ చేసిన తర్వాత బ్లూ కలర్ లాగిన్ బటన్ మీద క్లిక్ చేస్తే కనుక ఇలాగ మనకి యాప్ ఓపెన్ అవుతుంది. మీకు టచ్ స్క్రీన్ టచ్ అవ్వాలా అంటే టచ్ తోటి లాగిన్ అవ్వాలా లేకపోతే లాక్ అడుగుతుంది. సో నో అని పెడుతున్నాను నేను. సో మనకి యాప్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. స్టార్ట్ ట్యుటోరియల్ మీద కొట్టుకుంటూ వెళ్తూ ఉంటే మీకు యాప్ అనేది అన్నీ కూడా ఓపెన్ అవుతుంది. సో వన్స్ ఇలా ఓపెన్ అయిన తర్వాత
కొన్ని హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు జిల్లా మీద అధ్యక్షుని ఆంధ్రప్రదేశ్.
మనకి ఇక్కడ కంటిన్యూ బటన్ కానీ బ్యాక్ బటన్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ప్రెస్ చేయొచ్చు.
ఫైల్స్ చెక్ చేస్తుండగా అనుకోకుండా వీడియో దొరికింది. అది ఎమ్మెల్యే పుట్టప్ప రౌడీ షీటర్ మల్లేష్.
ఓకే, సో మనకి ఇట్లాగా యాప్ అనేది డిస్ప్లే అవుతుంది. ఇలాగ మనకి స్క్రీన్ అనేది లోడ్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఐడి నెంబరు, తర్వాత మన పీవీ, my PV అంటే మనం కొనుక్కున్న పీవీ, గ్రూప్ పీవీ అంటే మన టీమ్ మెంబర్స్ కొనుక్కున్న పీవీ, తర్వాత my network అంటే మన కింద ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళ నెట్వర్క్ని మనం తెలుసుకోవచ్చు. సో మనం అలాగే స్క్రోల్ చేస్తే కనుక మనకి వస్తువులు, వస్తువు యొక్క ధర, పీవీ మొత్తం కనపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నార్మల్ టూత్పేస్ట్ ఉందండి. ఈ టూత్పేస్ట్ మీద నేను క్లిక్ చేశాను. సో మనం దీన్ని కొనుక్కుంటే 1.86 PV వస్తుంది. ఇది ఎంఆర్పి 80 రూపాయలు ఉంటుంది. మనకి 67 రూపాయలకి డిపి ప్రైస్కి వస్తుంది. మనం డబ్బులు చెల్లించేది ఈ 67 రూపాయలు మాత్రమే. సో అలాగ ప్రతి వస్తువు గురించి మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. మీకు కావలసిన వస్తువుని ఇక్కడ కింద భూతద్దం సింబల్లో సెర్చ్ సింబల్ ఉంటుంది. దాని మీద మనం క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకి ఆ వస్తువు అనేది డిస్ప్లే అవుతుంది. సో ఎగ్జాంపుల్ సోప్ అని కొట్టాను అనుకోండి, మనకి సోప్స్ ఏమేమి ఉన్నాయి అనేది డిస్ప్లే అవుతుంది. ఓకేనా? దాని యొక్క నేమ్ మీరు పర్ఫెక్ట్గా ఒక 3-4 అక్షరాలు టైప్ చేసినా చాలు, మీకు ఆ ఐటెం యొక్క డిస్ప్లే అనేది మీకు కనపడుతుంది. సో ఇలాగా మనం ఐడిని ఎలా లాగిన్ అవ్వాలి అనేది తెలుసుకున్నాం. అలాగే వస్తువు యొక్క పీవీ అనేది ఎలా చూసుకోవాలి అనేది కూడా చూసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకటి హెయిర్ ఆయిల్ చూద్దాం. ఈ హెయిర్ ఆయిల్ మనం కొంటే 5.5 PV అనేది వస్తుంది. ఇక్కడ గ్రీన్ కలర్లో మీకు కనపడుతుంది. అలాగే ఎంఆర్పి 195 రూపాయలు ఉంది. డిపి ప్రైస్ అంటే డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ 165 రూపాయలకే వస్తుంది. అలాగే ఈ హెయిర్ ఆయిల్ గురించి కొంత డీటెయిల్డ్ డిస్క్రిప్షన్ అనేది కీ ఫీచర్స్లో ఉంటుంది, మీరు చదువుకోవచ్చు ప్రోడక్ట్ డీటెయిల్. అలాగే అన్ని వస్తువుల యొక్క ధరలు మనం తెలుసుకోవచ్చు. సో దీన్ని మనం ఇలా పీవీ చూసుకోవాలి.
సరుకులు రమేష్కి తన వైఫ్కి చెప్పేశాడా? వాడికి తెలియడం వల్ల జరిగింది.
సో మరి ఫ్రెండ్స్, మీకు లాగిన్ ఎలా అవ్వాలి అనేది కూడా అర్థమైంది అనుకుంటున్నాను. మన పీవీ తర్వాత మన యొక్క గ్రూప్ పీవీ అనేది ఎలా చూసుకోవాలి అనేది కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడ మన ఐడి నెంబర్ డిస్ప్లే అవుతుంది. అలాగే మనం కొనుక్కున్న పీవీ my పీవీలో కనపడుతుంది. అలాగే మనం టీమ్ మెంబర్స్ కొనుక్కున్నది ఈ గ్రూప్ పీవీలో కనపడుతుంది. మనకి ఎన్ని లెగ్గులు ఉన్నాయి ఏంటి అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. మన ఎన్నైతే ఉన్నాయో అక్కడ ఆల్రెడీ మనం చూసుకుంటే కనుక మనకి ఆల్రెడీ ఉన్న లెగ్గులన్నీ కూడా ఓపెన్ అవుతాయి. మన కింద ఐడీలు ఎన్ని ఉన్నాయి, లేకపోతే ఎవరున్నారు అనేది my network మీద క్లిక్ చేసి మనం చూసుకోవచ్చు. Okay, thank you. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Wish you well.